కాయలు ఎన్నో రాలేదు, కాకపోతే ఇప్పుడు కొయ్యిపోయామనుకో ముదిరిపోతున్నాయి.
ముదిరిపోదు.
అందుకనే వచ్చినట్టు కోసేస్తుంటే
ఆ.
వచ్చినట్టు కోత. అసలు నేను ఇన్ని రోజుల దాకా కాయలేదా, ఇంకా కాయ వంటవని నాకు ఎంత భయం వేసిందో.
ఇదిగో.
అలాంటిది ఆ కొద్దిగా నాకు ఒకసారి కాయలు అసలు చూపించింది. అలాంటిది ఎంత బాగా వచ్చినాయి చూడు.
ఆ.
ఇక ఎక్కడి నుంచి చితక మతక కాసేస్తాయి.
పట్టుకో కంచం.
పట్టుకున్నా
ఆ.
కంగారు పడకుండా జాగ్రత్తగా. ఇందులో రొయ్యలు వేసుకుంటే లేత లేత కాయల్లోకి
బాగుంటుంది.
అదే కత్తిరితో కూడా అంతసేపు కోస్తావేమే, చెట్టు అంతా ఊగిపోతుంది.
తెగొద్దా?
ఆదని కూడా కాయని చూడు అన్నాడు. ఆగు ఉందా కత్తిరోడు కొనాలి అర్జెంటుగా.
తెగుతలే.
అవి అక్కడ చూడు, అటు వెళ్ళు. కంగారు పడకుండా జాగ్రత్తగా పోయి చేతాలు కట్టుకో.
అలాగే. ఆగు.
ఇంకోటి ఉంది చూడు.
పోతున్నాను. ఏమో గీరిగిపోయింది పెద్దగా ఉంది.
అక్కడ అటు
దీన్ని ఉంది.
దీన్ని రెండు కాయలు ఉన్నాయి. ఇక బూలంత కాయ దిగిద్ది బాబు. ఆదర్ని ఇంకొక కాయ ఉంది చూడు. అదే అదే అలా కట్టుకోసారి, సరిగ్గా లాక్కుని చీర అలా కట్టుకోసారి. ఇంకా మనకు వచ్చే కాయలు ఇదిగో చూపిస్తున్నాను చూడు. ఇదిగో
ఇదిగో
అంటుకోకు. అది అవన్నీ పూలు అవి పూలు అవుతాయి, పూలు అయ్యాక ఇలా కాయలు వస్తాయి.
కాయలే. అవును.
మళ్ళీ ఇదిగో ఇప్పుడు ఈ రెడ్లు వేసినవి, ఇది రెడ్ అనేది, ఇది రెడ్డ, ఇది చివరికి వచ్చేపాటికి ఇగో పూలు ప్రతి దానికి.
కాయలు.
ఇదిగో అసలు తర్వాత వచ్చే కాయలు మతిలేని కాయలు వచ్చేస్తాయి.
అవును. అదిగో పైన ఒక కాయ ఉంది అక్కడ.
అక్కడ ఆగి చూద్దాం.
అదిగో చివర.
తర్వాత ఇగో అవన్నీ కాయలే. మళ్ళీ ఇగో రెడ్లకి ఇగో,
అవునవును.
మళ్ళీ ఇగో
ఆ చెట్టునే ఉంది అటు పక్కన కాయ.
ఏది చిన్న కాయ అది. అది ఆహా మరి తర్వాత ఇదిగో అమ్మో ఆకాశం అంత ఎత్తున్నాయి
దీన్ని అదిగో. అంతలే.
కాయలు మట్టుకి. తర్వాత తర్వాత చాలా కాయలు వస్తాయి. అవి పూలు బోలని పూలు ఉన్నాయి. అది అటు నుంచి వెళ్దాం, మాకు చెప్తున్నా కంగారు పడకు.
అయ్యో ఒకసారి ఎక్కడ నుంచి ఎలాగా సరిగ్గా నుంచి. ఒరే నువ్వు అమ్మ పక్క నుంచిరా, ఎలాగ వచ్చావు కదా అమ్మ పక్క నుంచే. తలగొక్కోకు ఫోటో. తర్వాత దా నాన్నకలరా చెప్తాను. ఇగో ఇప్పుడు ఇక్కడ మొన్న పీకేసిన మొక్కలు ఇక్కడ ఇట్టాం కదా, ఇవి కూడా బతికిపోయి ఇదిగో ఇవి కూడా పూతలు
ఆ కాయ ఎందుకు పోయావా? పోతా అందుకే పట్టుకెళ్ళవా కాయ ఎందుకు వస్తాను.
మొత్తం చెట్లన్నీ పూతలు వచ్చేస్తున్నాయి. ఇవి కూడా ఎంత బాగా బతికినాయో. ఇగో ఈ మొక్క కూడా భలే వస్తుంది ఇది. ఇకపోతే బీరకాయలు పిసుకులు కొట్టేస్తున్నాయి, ఎలాగో వినలేదు. ఒక కాయ నిలబడింది బాప ఇక్కడ. ఏ చూడు సత్యవతి బాగుందా? ఇది ఒక కాయ నిలబడింది ఇక్కడ.
వద్దులే భోజనం కాయ.
సరే ఇక్కడ ఒక కాయ నేను ఇంకెక్కడో కానీ ఒక కాయ చూసాను. అది అది అది
మట్టి కాదు
ఇంకా అదొక కాయ.
వర్షం వచ్చేస్తున్నా.
దా ఇట్లా చెప్తాను రా. ఒకసారి మొక్కలన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయాను.
ఇక్కడే ఉన్నాను, వెనకాలే ఉన్నా.
అసలు ఈ మొక్కలు తేరుకుంటున్నాయి అనేపాటికి వాన వచ్చేస్తుంది బాబు. లేకపోతే అసలు ఈ పాటికి ఏ రకంగా ఉండాలో అసలు. నేను ఈ టమాటా మొక్కలు ఎప్పుడు 2 నెలలు అయింది పెట్టి, అసలు 2 నెలలకి ఈ పాటికి పూత వచ్చేసి కాయలు కూడా దిగిపోవాలి. అలాంటిది ఈ చూడు ఈ వంగ మొక్క ఇప్పుడు పువ్వు వస్తుంది. ఇది 2 నెలలు అయింది పెట్టింది. ఇది పెట్టిన చాలా రోజుల తర్వాత ఇది పెట్టాను. ఇది జంగారెడ్డి కూడా తెచ్చి పెట్టాం. ఇదిగో చూసావా, ఎంత వాన కురిసినా సరే ఈ మొక్క నిలదొక్కున్నప్పుడు పువ్వు అయితే వేసేసింది.
మొక్క బాగుంది.
ఇక ఇది అలగలగా నిలదొక్కుంటే మటుక ఇక దీని కాయలన్నా తినవచ్చు మనం. ఈ లోపు వానాకాలం అయిపోయింది అనుకో, వానాకాలం అయిపోయి శీతాకాలం వచ్చాక కాస్తే నిజంగా మొక్క కూడా మంచి ఆరోగ్యంగా ఉంది. ఇది ఇక్కడ నీళ్ళు నిలబడిపోయి మొక్క గిట్టగారిసిపోయింది. ఇది చూసా, ఇందాక నేను పళ్ళ నుంచి వచ్చాక ఇక్కడ నీళ్ళు నిలబడిపోతే ఈ నీళ్ళన్నీ మళ్ళీ ఇలా పక్కకు లాగేసాను. ఇదిగో ఇది మటుకు పువ్వు తేపగా వస్తుంది. ఇది ఇక మళ్ళీ నేను మొన్న పెట్టిన వంగ మొక్కలు ఇవి. మొన్న పెట్టిన వంగ మొక్కలు కూడా భలే బతికినాయి. ఏది ఆ టమాటా నారు తెచ్చినప్పుడు పెట్టాను చూడు సత్యవతి, ఇది అలాగలగా ఇది పువ్వు వేసింది. ఇది అసలు వాన.
ఆదిత్య.
గోంగూర మొక్కలు చూసావా? తోటకూర బయట పోసింది ఏమన్నా లేచింది అసలు. అలాగా అలాగా సరే ఒకసారి అన్నాడు చెప్తున్నాడు నుంచి అలాగ ఒకసారి నుంచే చెప్తాను. కోసిన కాయలని చూపించు. కానీ చాలా తాజాగా ఉన్నాయా? అబ్బా భలే ఉన్నాయి. వీటి చేతకు రొయ్యలు తెస్తాను.
అలాగే.
వేసేసి గుజ్జుగా వండావంటే కాయలు మట్టుకు చాలా ఫ్రెష్. నాకు ఎదురు రాకే బాబు, నేను వెళ్తుంటే నాకు ఎదురు వస్తావు.
ఆదిత్య, సైకిల్ నీకు అందదు.
కాకరపాదు మొన్న ఈ వానకి యువకొచ్చేసి చచ్చిపోయి ఇదిగోండి మళ్ళీ మనకి చిగురు వచ్చి మళ్ళీ మనకి తీగలైతే వేసి మళ్ళీ పాకేస్తుంది. చూసారు, ఆల్రెడీ పాకేసింది ఇక్కడ. మళ్ళీ ఇది ఒకటి, మొత్తం 2 తీగలు వచ్చినాయి. అలాగలగ మళ్ళీ బతికింది. బీరకాయ పాదులు నేను ఇందాక 1 గంటకి ఇంటికి వచ్చినప్పుడు ఈ బకెట్ నిండా నీళ్ళే, ఈ స్పాంజీ తోటి నీళ్ళు మొత్తం బయటికి పిండేశాను. చూద్దాం అసలు రేపు పొద్దున్న తెలుస్తుంది ఈ మొక్కలు ఎలాగున్నాయి ఏంటన్నది.
ఆనబోద అలగలగా పాకేస్తుంది. ఆనబోదకి అప్పుడు పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. పువ్వులు పువ్వులు ఇంక ఈ పువ్వులే ఇవి. తర్వాత ఇది కూడా పువ్వే. కాస్త మొదలెట్టే మట్టుకి మొదలెడితే చాలా బాగా కాసేస్తాయి. ఇదిగోండి ఈ పువ్వులు. ఆనబాదు ఇప్పుడు డాబా పైన ఇక్కడ దాకా వచ్చింది మనకి. ఇలాగ వచ్చింది ఇక్కడికి. ఇకపోతే చెప్తాను ఆగండి. దోసకాయ పాదు అలగలగలగా పైకి పాకుతుంది. నేను బీరపాదుకి పందిరేసాను కదా, అసలు ఈ బీరకాయలు కాసినాయి కానీ ఇక్కడ మనకి ఏం చేస్తున్నాయి అంటే పిసుకులు వచ్చి తినేస్తున్నాయి. ఇదిగోండి, నేను మొన్న ఒక రోజున అసలు బీరపాదుకి అసలు పిందులు ఎలాగున్నాయి అంటే చూద్దామని పైకి వచ్చాను. ఆ పిందులు ఎలాగున్నాయంటే చూద్దామని పైకి వచ్చేప్పటికి పిసుకులు బీరపాదు మీద వాలి, ఆ బీరపాదులో ఉన్న పురుగులు సరిగదంటే కాయలు కూడా తినేస్తున్నాయి. నేను పైకి వచ్చి చూసుకునేప్పటికి ఈ పైన కూడా తినేసినాయి. ఇందాక అనుకుంటే ఇది తింటాం మరి చూడండి ఒకసారి మీరు. మొన్న ఒక రోజున తిన్నాయి, ఇందాక కూడా వచ్చినట్టు ఉన్నాయి. నేను పొద్దున్న పనిలోకి వెళ్ళి, నేను రోజు పొద్దున్న లేచిన తర్వాత పైకి వచ్చి అసలు బీరపాదు ఎలా ఉంది అంటే చూసుకుంటాను. అలాంటిది పొద్దున్న బాగానే ఉన్నాయి. మళ్ళీ నేను ఇప్పుడు పైకి వచ్చి చూసేపటికి ఇది కూడా మనకి పిందులు చూడండి ఎలా తినేసినాయో. ఇది పిసికే తింది, ఇది ఇక్కడికి తినేసి వదిలేసింది కదా. ఈ కాయకు మనకి పెరగదు, ఇలగలగలగా చచ్చిపోతుంది ఈ కాయ. ఇది ఒకటి తినేసింది, తర్వాత ఇది ఒకటి తినేసింది, ఇదిగోండి ఇది ఒకటి కొరికి వదిలేసింది, ఇది ఒకటి కొరికి వదిలేసింది, ఇది కూడా కొరికి వదిలేసింది, ఇది కూడా కొరికి వదిలేసింది. ఇది చూసారా ఎన్ని పిందులు మనకి కొరికి వదిలేస్తున్నాయో. దీనికి కుదంతా పరిష్కారం చెప్పండి. అసలు ఈ పిందులు మనకు నిలబడాలంటే, పిసుకులు గట్టా తినకుండా ఉండాలంటే ఏం చేయాలో కొద్దిగా పరిష్కారం అయితే చెప్పండి.
ఓయ్ సత్యవతి, ఇటురోసారి కడిగేస్తావు కుండలో? కడిగేస్తావా?
తోమాలి, మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది.
నేను సెంటర్లోకి వెళ్ళి బెండకాయల్లోకి రొయ్యలు తెస్తాను. పొద్దున్న నువ్వు పిల్లని డాక్టర్ గారింటికి తీసుకెళ్ళావా? ఇంజక్షన్ చేయాలన్నారా?
తీసుకెళ్ళేటప్పటికి వర్షం వచ్చేసింది, మానేసాం.
పొద్దున్న? సరే అయితే ఏ మందు తలగా మందులు ఇడదమ్మా.
ఆ ఇంజక్షన్ చేయించి వస్తా వస్తా రైలు వచ్చి వచ్చాయి.
సరే ఇప్పుడు వెళ్ళిపోతాం మళ్ళీ. కాసేపు ఉంటే చీకటి పడిపోద్ది, వాన ఒకటి వస్తుంది కదా.
అలాగే.
వెళ్దామమ్మా. వెళ్ళి ఇదిగో మేము వెళ్ళి అయితే ఆ రొయ్యలు పట్టుకుని పిల్లకి ఇంజక్షన్ చేయించి, పిల్లకి మళ్ళీ ఇడ్లీ కూడా కావాలిగా తల్లిగా, అన్నం పెట్టొద్దు.
కావాలి.
ఇవన్నీ చూసుకుని వస్తాను నేను సెంటర్లోకి వెళ్ళి మొత్తం ఈ పళ్ళని చక్కబెట్టుకుని వచ్చేస్తాను. ఈ లోపు నువ్వు కుండ కడిగేసుకో దారా తల్లిగా.
బాయ్ అన్న.
బాయ్ బాయ్ అదృష్ట్యా.
బాయ్ అక్క.
చెప్పలేదు వేసుకోవాలి పిల్ల.
వేసుకోవాలి బేబా.
అక్కడ లేదు. ఒరే సార్ ఇలా కట్టుకో సారీ, ఇలా కట్టుకోమా. వెళ్తున్నాను. గేట్ కింద తీయమ్మ. ఈ గేట్ పట్టు, ఈ గేట్ పట్టు. నడు కింద నడు, కింద నడు. ఇటు వచ్చి వెనక్కి వచ్చి. చెప్తాను.
బాయ్ అమ్మ.
బాయ్ తల్లి, జాగ్రత్త అమ్మా.
బాయ్ అక్క.
చేశారా?
చేశారు.
వేడి నీళ్ళు పెడతాను, స్నానం చేద్దిగానమ్మా.
వేడి నీళ్ళు పెట్టు పిల్లకి. ఇక ఇడ్లీ ఇటు చూపి నాకు చూపించి ఏముంది, ఇడ్లీ ఏం చేయలేదు.
మరి నీ యాకే చూపిస్తున్నాను.
కాసేపు నాకు వెళ్ళి తెస్తాను.
అలాగే.
ఇది రొయ్యలు, బెండకాయలు రొయ్యలు తెచ్చాను. ఈ బాగు చేసి వేడి నీళ్ళు వేసి అప్పుడు కూరలో వేయమని చెప్పారు, అర్థమైందా? అది అమ్మగారు అమ్మకి అమ్మకి కట్టే.
బార్లు బార్లు. రొయ్యలు పెట్టు. తల్లిగా నువ్వు అన్నం తినకూడదు, ఇడ్లీ తెస్తాను నీకు, అర్థమైందా? అది అన్నం తింటే మళ్ళీ జ్వరం వచ్చేది నీకు.
అన్నం కూర కూడా వేడిగానే ఉంది. పొగలు వచ్చేస్తుంది.
<laughs> ఎలాగుంది కూర? ఎలాగుందా? తినండి.
బాగుంది. బాగుందా?